జనం కోసం న్యూస్ కు స్వాగతం.
మీరు కేవలం ఒక అమరావతి పోలవరము అని చెప్పుకుంటూ పోయి, గతంలో కూడా మీరు అమరావతి పోలవరం అని చెప్పి చెప్పి మీరు ఎన్నికలు ఓడిపోవడం జరిగింది. మీకు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక విజన్ ఏర్పాటు చేసుకొని ముందుకు సాగుతున్నారు. ఈరోజు కేవలం ఈ రాష్ట్రంలో అమరావతి, పోలవరం ప్రాజెక్టుల పైన శ్రద్ధ ఎక్కువ చూపిస్తున్నారు. అయినా మేము దానికి వ్యతిరేకం కాదు. అందులో భాగంగా రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా వెనకబడి ప్రాంతం ఇది. ఇక్కడ ఇరిగేషన్కు ఫెసిలిటీస్ ఉండా కూడా వ్యవసాయ రంగానికి సంబంధించిన ఎన్నో వ్యవసాయం ఉన్నాయి. అలాంటివి వ్యవసాయ రంగానికి సంబంధించిన లో కూడా విజన్ చంద్రబాబు గారు పెట్టి రాయలసీమకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఈరోజు కూడా ఒక ప్రాజెక్టు కూడా రాలేదు. గతంలో ఇదే చంద్రబాబు గారు, పెద్దలు సూర్యప్రకాష్ రెడ్డి గారు తెలుగుదేశంలో చేరేటప్పుడు గుండ్రేవు ప్రాజెక్టు, వేదావతి ప్రాజెక్టుకి జీవో ఇవ్వడం జరిగింది. జీవో ఇచ్చిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. తర్వాత అనుకోకుండా వైఎస్ఆర్ ప్రభుత్వం రావడం జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తక్షణమే ఈ రెండు జీవోల్ని రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కనుక చంద్రబాబు గారు, మీరు గతంలో ఇచ్చిన జీవోని మళ్ళా పునరా ఆలోచన చేసి ఈ గుండ్రేవు ప్రాజెక్టు, వేదావతి ప్రాజెక్ట్ని టేకప్ చేయాలని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పశ్చిమ ప్రాంతం, రాయలసీమలో ఈ పశ్చిమ ప్రాంతం ఏదైతే కర్నూలు ఉందో, ముఖ్య మనకు పారే నీళ్లు ఎల్ఎల్సి. ఈరోజు జలమే జీవంగా బతుకుతున్న ఈ ప్రాంతం. మళ్ళీ అలాంటప్పుడు ఈ ఎల్ఎల్సి దాదాపు 1,08,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. 2006లో కూడా దీని మీద మేము పోరాటం చేసినాం. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు దీని మీద నివేదిక అడగడం జరిగింది. అయితే ఇప్పుడు 2025లో గడిచిన 19 సంవత్సరాలు మాత్రం ఎక్కడ కూడా ఎల్ఎల్సి విషయం కానీ, దానికి డెవలప్మెంట్ విషయం కానీ ఎలాంటిది కూడా ఒక స్టేట్మెంట్ రాలేదు. ఈరోజు చాలా రోజుల నుంచి ఈ ప్రాంతంలో ఈ ఎల్ఎల్సి నుంచి సాగుకు అవకాశం ఉండే ప్రాంతం ఇది. మనకు రావాల్సిన 24 టీఎంసీ నీళ్లు ఉంటే ఈరోజు కేవలం మనం 10-12 టీఎంసీలో నీళ్లు తీసుకొని సరి చేసుకుంటున్నాం. 1,08,000 ఎకరాలు ఎక్కడైతే సాగు నోటిఫికేషన్ ఉందో ఈరోజు కేవలం 40,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు పారిస్తున్నాం. మిగతా భూమి విషయంలో చంద్రబాబు గారు ఆలోచన చేసి దీనికి ఆధునికమైన సిస్టంలో తీసుకురావాలా, అలాగే ఎక్కడెక్కడ అవసరం ఉందో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు కూడా ఏర్పాటు చేయాలా. దీనికి ప్రత్యేకంగా నిధులు ఏర్పాటు చేసి 3 సంవత్సరాల లోపల దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి నేను తుంగభద్ర ఇంత మునుపు పరిరక్షణ కమిటీగా కన్వీనర్గా ఉంటే, సో ఇప్పుడు నేను మళ్ళా డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు గారికి, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ఇది ఒక్కటే మార్గం తప్ప వేరే లేదు. తాగేదానికి కూడా ఈరోజు కర్నూలు మున్సిపాలిటీ కానీ, ఆదోని మున్సిపాలిటీ కానీ, ఎమ్మిగనూరు మున్సిపాలిటీ కానీ, అలాగే 294 గ్రామాలకు తాగునీటి సరఫరా చేసే ఈ యొక్క ప్రాజెక్టుని అంత నిర్వియోగం చేయడం మంచిది కాదు. గతంలో పరిపాలన మీరు మంచి అనుభవమైన నాయకులు కనుక ఇది తప్పకుండా మీరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మీరు కేవలం ఒక అమరావతి పోలవరము అని చెప్పుకుంటూ పోయి, గతంలో కూడా మీరు అమరావతి పోలవరం అని చెప్పి చెప్పి మీరు ఎన్నికలు ఓడిపోవడం జరిగింది. మీకు అప్పుడు 23 సీట్లు రావడం జరిగింది. అన్ని ప్రాంతాలకి సమానంగా ఉండాలి, అన్ని ప్రాంతాలకి అభివృద్ధి జరగాలి, అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకంగా అభివృద్ధి జరగాలి తప్ప ఇది కేవలం అక్కడ ప్రాంతమే మేము అభివృద్ధి చేస్తాం, ఈ ప్రాంతం ఊకే ఆ స్టేట్మెంట్లు తప్ప ఒక్కటి ప్రాజెక్టు కూడా తీసుకురావడానికి వీలు లేదు. ఈరోజు వేదావతి ఉంది లిఫ్ట్ ఇరిగేషన్, అది చేస్తే ఆలూరు ప్రాంతం ఎంతో వెనుకబడిన ప్రాంతం, అది కూడా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. అలాగే గుండ్రేవు ప్రాజెక్టు చేయడం వలన అటు తెలంగాణ ఇటు ఆంధ్రాకి మనకి అవకాశం ఉంది. ఎప్పుడైతే వరదలు వచ్చినప్పుడు సర్ప్లస్ వాటరు శ్రీశైలం పోయి సముద్రంలో కలుస్తున్నది. అలాంటిది కాకుండా 20 టీఎంసీలు గుండ్రేవు ప్రాజెక్టుని మీరు చేపట్టాలని చెప్పి ఇది కూడా 3 సంవత్సరాల లోపల వేదావతి గుండ్రేవు ప్రాజెక్టు కూడా మీరు గతంలో జీవో ఇచ్చినారు. ఈ జీవోని మళ్ళా జీవో ఇస్తే 3 సంవత్సరాల యుద్ధ ప్రాతిపదిక మీద దీనిని అభివృద్ధి చేయాలని చెప్పి నేను.